జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే.
సాధిస్తాం సాధిస్తాం సావిత్రిబాయి పూలే గారి ఆశయాలను ప్రకటించాలి మహిళా దినోత్సవంగా.
జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే ఆశయాలను. జోహార్ జోహార్ సావిత్రిబాయి పూలే. జోహార్ జోహార్ సావిత్రిబాయి.
ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మన సావిత్రిబాయి పూలే గారు 1831లో మహారాష్ట్రలోనే ఆమె జన్మించారు. తర్వాత మన భారతదేశంలోని మొట్టమొదటిసారిగా 1848లో ఒక పాఠశాల అనేది ప్రారంభించారు. దాని నుంచి ఈ మహిళలు చదువుకోవాలి అనేది ఇంకా మరీగా ప్రోత్సహిస్తున్నారు. ఇంకా ఆమె చదువు ఒక్కటే కాకుండా మహిళల హక్కులు, ఇంకా ప్రాథమిక విద్య అన్నీ కూడా ముందుగా సాగించడం జరిగింది. ఇలా ఆడపిల్లలందరూ ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లు ఇలా అవ్వడానికి కారణం కూడా ఆమె పెట్టిన అక్షర భిక్ష మాత్రమే. అంత గొప్ప మనిషికి మనం ఈరోజు జోహార్లు చెప్పుకోవాలి.
ఈనాటి మాతా సావిత్రిబాయి పూలే స్త్రీ విద్యాదాత 195వ జయంతి సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి మరి ప్రజా సంఘాలందరికీ పేరు పేరున వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నా పేరు గురుమూర్తి, మరి పూలే ఆశయాల సాధన సమితి చైర్మన్, మరి పూలే విగ్రహాల వ్యవస్థాపక అధ్యక్షుని. మరి సావిత్రిబాయి పూలే 1831లో మహారాష్ట్రలో జన్మించి మరి మహాత్మా జ్యోతిరావు పూలేతో మరి పెళ్లి అయిన తర్వాత మరి మహాత్మా జ్యోతిరావు పూలే చేసేటటువంటి ప్రతి ఒక్క మరి సామాజిక కార్యక్రమాలలో పాల్గొంటూ మరి స్త్రీ విద్య ద్వారానే కుటుంబము, దేశము అభివృద్ధి చెందుతుందని మరి స్త్రీలకందరికీ పాఠశాల అవసరమనేసి ఆ రోజుల్లో స్త్రీలకు విద్య అవసరం లేదనేటువంటి రోజుల్లో ఆమె పూణేలో మొట్టమొదటి బాలిక పాఠశాల 1848లో ప్రారంభించి మరి ఈరోజు మహిళలందరూ విద్యావంతులై ఎంతో ఉన్నతమైనటువంటి విద్య, ఉన్నతమైనటువంటి పదవులు సాధిస్తున్నారంటే మరి ఆ మహాతల్లి పుణ్యం. ఆ మహనీయులందరినీ కూడా మనం అందరము స్మరించుకోవాలి. మరి ఈ సభాముఖంగా మరి ఆ మహాతల్లికి జోహార్లు అర్పిస్తూ మరి ఇక్కడికి నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా. నేను ఈ సందర్భంగా నాకు 76 సంవత్సరాల వయసు. నేను శరీర దానాన్ని చేయాలని నేను నిర్ణయించుకున్న ఈ సందర్భంగా నా మరణానంతరము నా శరీరము ఒక మెడికల్ కాలేజీకి దానం చేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అది ఈ త్వరలోనే అగ్రిమెంట్ చేసి మా పిల్లలతో, మా భార్యతో సంతకాలు చేయించి వాళ్లకు అప్పచెప్పడం జరుగుతుందని సభముఖంగా తెలియజేసుకుంటూ, ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జై జై పూలే, జై సావిత్రిబాయి పూలే.
జోహార్ సావిత్రిబాయి.